Doctor Bhanu Chandravathi, Wyra former MLA, అదేవిధంగా former Telangana Public Service Commission member.
అని చెప్పండి, ఈ కార్యక్రమం ద్వారా మీరు ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఈ ఏదైతే పిటిషన్ వేశారో సో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే చెప్తున్నానండి, నేను కూడా ఒక మాజీ శాసనసభ్యురాలిని. అయితే మనకి వ్యవస్థలో లోపాలు ఉంటే మనం కలిసి పోరాటం చేసుకోవాలి, మనం 10% రిజర్వేషన్ని సాధించుకోవాలి, ఆ రకంగా పనిచేసుకోవాలి. అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి గిరిజనులు ఏ తెగైనా కావచ్చు, లంబాడీస్ కావచ్చు, కోయాస్ కావచ్చు, ఇతరత్ర ఎవరున్నా కానీ మనం అందరం కూడా కలిసి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మనం ఎదుర్కొని దాన్ని సాధించుకోవాలని మా యొక్క తపనగా ఉంది. కానీ ఈ రోజు ప్రభుత్వాలు కూడా వాళ్ళకి మన మధ్యలో చిచ్చు పెట్టేసి, ముఖ్యంగా గిరిజనులందరూ కూడా మధ్యలో చిచ్చు పెట్టేసి వాళ్ళు ఏదో వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు, మరి కోర్టులకి వాటికి వెళ్తా ఉన్నారు. కానీ నేను అడిగేది ఒకటే, నా రిక్వెస్ట్ కూడా అదే, ఒక గిరిజన బిడ్డగా నాకు కూడా బాధేస్తా ఉంది ఇటువంటి పరిస్థితి చూస్తా ఉంటే. అయితే దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మరి ప్రభుత్వం తన యొక్క నిష్పక్షపాతాన్ని అదే విధంగా నిబద్ధతని లంబాడీస్ పట్ల చూపించాలనుకుంటే వాళ్ళందరినీ వెంటనే మీరు యాక్షన్ తీసుకోండి, లేదా సస్పెండ్ చేయండి. కానీ అవన్నీ చేయకుండా మీరు ఓన్లీ మాట్లాడుతున్నాము చేస్తున్నాము అంటే రేపు కోర్టులో మీరు ఏమి ఇవ్వబోతా ఉన్నారు, కోర్టులో మరి ఏ రకంగా మీరు మాట్లాడబోతా ఉన్నారు అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు లంబాడీలు అన్ని రకాలుగా కూడా ఈరోజు వెనుకబడి ఉన్నారు, అదే విధంగా కోయాస్ కూడా అలాగే ఉన్నారు. ఈ రోజు మేము పోరాటం చేయాల్సింది మీ మీద, మేము పోరాటం చేసుకోవాలని చెప్పి గత కాలంలో బ్రిటిషర్స్ అవలంబించినట్టు విధంగా డివైడ్ అండ్ రూల్ పద్ధతుల్లో మీరు మీ రాజకీయాలు చేస్తామనుకుంటే మాత్రం ఈ రోజు గిరిజన తెగలు ఎవరూ కూడా దీన్ని హర్షించరు. దయచేసి తస్మాత్ జాగ్రత్త, మీరు అందరూ కూడా మరొకసారి ఆలోచన చేసుకోండి. లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత లోతుగా తీసుకెళ్లి తీవ్రతరం చేసి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని మాత్రం మేము తెలియజేసుకుంటున్నాం.
ఈ లంబాడీల వల్ల ఆదివాసులకు అన్యాయం జరుగుతున్న వాదన ఏదైతుందో ఇది పూర్తిగా అవాస్తవం అంటారా?
ఇప్పుడు మనకి మేము చెప్పేది ఏంటంటే లంబాడీల జనాభా ప్రాతిపదికన ఏ రకంగా ఉంది, అదే విధంగా కోయా గోండు జనాభా ప్రాతిపదికన ఏదే విధంగా ఉందో కూడా మన అందరికీ తెలుసు. మరి నేను అనేది ఏంటంటే మేము కూడా శాసనసభలో ఉన్నాము, అదే విధంగా గిరిజన బిడ్డగా అనేది ఏంటంటే మీకు నిజంగా అన్యాయం జరిగి ఉంటే దాన్ని ఒక స్కీమాటిక్ పద్ధతిలో స్టడీ చేద్దాం. మీకు ఎంత అన్యాయం జరిగింది, మాకెంత అన్యాయం జరిగింది, లేదా మీకు ఇంకా అప్లిఫ్ట్ చేయాలంటే ఇంకా అదనంగా ఏం కావాలో అడగాలి. కానీ మన పక్క వాళ్ళకి ఇవ్వద్దు అనే భావన అనేది కరెక్ట్ కాదనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మీకు నిజంగా అన్యాయం జరిగితే ఏ పద్ధతిలో, విద్యలో ఏం జరిగింది, వైద్యంలో ఏం జరిగింది, మీకు ఉన్నటువంటి ఏరియాస్ లో డెవలప్మెంట్ పరంగా ఏ రకంగా జరిగింది చూద్దాం. పొలిటికల్ గా అన్ని చోట్ల కూడా కోయాస్కి లంబాడీస్కి సమానంగా వెళ్తూనే ఉన్నాం. మరి ఇంకెక్కువ ఎక్కడ జరిగిందండి లంబాడీస్కి? ఇక్కడ మేము అనేది ఏంటంటే మీకు ఇబ్బంది కలిగి ఉంటే మీకోసం మేము కూడా వస్తాం, తోటి గిరిజనులుగా మేము కూడా మీకోసం వస్తాం, మీకోసం కలిసి పనిచేస్తాం. కానీ ఈ రకంగా మనం మనం కొట్టుకోవడం వల్ల దీనివల్ల సాధించేది ఏముండదు. దీనివల్ల ఏమైతుందంటే మన గిరిజన ప్రాంతాలు మళ్ళీ కూడా గిరిజనేతరులకు హస్తగతం అవుతాయి. మనం మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు విధంగానే మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అంబేద్కర్ గారు చెప్పినట్లుగా మనకి రాజ్యాధికారం ఇప్పట్లో రాదు. ఇటువంటి డివైడ్ అండ్ రూల్ పద్ధతుల్ని మనం ప్రోత్సహించుకుంటూ పోతే ఎవరో ఒకళ్ళిద్దరు స్వార్థాల కోసం మన భవిష్యత్తు తరాలు మాత్రం ఎప్పుడు కూడా మన తిట్టుకుంటాయి, మనం వాళ్ళకి నష్టం చేసినటువంటి వాళ్ళం అవుతామని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.